మక్తల్ మార్కెట్ యార్డ్ ఆవరణలో కందుల కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు. కొనుగోలు కేంద్రానికి పూజలు చేసిన అనంతరం కందులను కొనుగోలు చేశారు. క్వింటాల్ కందులకు ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మద్దతు ధరగా ప్రకటించామని అన్నారు. రైతులను టీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని ఎమ్మెల్యే చిట్టెం తెలిపారు. అన్ని ధృవీకరణ పత్రాలు, నిర్ధారించిన ప్రమాణాల మేరకు కందులు తీసుకురావాలని రైతులను కోరారు. కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ నరసింహగౌడ్, డైరెక్టర్లు, టీఆర్ఎస్ నేతలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది చేపట్టినటువంటి కందుల కొనుగోలు కేంద్రాన్ని మార్క్ఫెడ్ మరియు మక్తల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ మరియు సహకార సంఘం ఆధ్వర్యం సంయుక్తంగా ఈరోజు మక్తల్ మార్కెట్ యార్డ్లో కందుల కొనుగోలు కేంద్రాన్ని ఈ మక్తల్ నియోజకవర్గ ప్రియతమ నేత మక్తల్ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారు చే ప్రారంభం చేయబడినది.
బోధక సహకార సంఘం.
ముఖ్యంగా రైతులకు సూచన ఏదంటే, రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మద్దతు ధర కల్పించాలి అనే సంకల్పంతో క్వింటల్కు ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలను పెంచడం జరిగింది. అయితే రైతులు మార్క్ఫెడ్ సూచించినటువంటి నియమ నిబంధనలను పాటిస్తూ సెంటర్ కొనుగోలు కేంద్రానికి దగ్గరికి తమ సరుకును తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ముఖ్యంగా రైతులు ఎలాంటి అమాలి కానీ, చాటకూలు కానీ, దడువాయి ఛార్జీలు కానీ రైతులు ఎవరు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మొత్తం ఈ మార్క్ఫెడ్ మాత్రమే అది భరిస్తుంది. కనుక రైతులు ఈ విషయాన్ని గమనించి ఎవరికి కూడా మధ్య దళారులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ యొక్క కందుల కొనుగోలు కేంద్రం మక్తల్ సమీపంలోని రుద్ర సమ రుద్ర సముద్రం దగ్గర ఉన్నటువంటి మరి ఐదు వేల మెట్రిక్ టన్నులతోటి మూడు కోట్లతోటి నిర్మించినటువంటి మరి గోడౌన్ దగ్గర ఈ కందుల కొనుగోలు కేంద్రం మరి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ రైతులు గమనించి మరి ముందుగానే టోకన్లు ఇవ్వబడతాయి. రోజుకు కేవలం ఇరవై ఐదు మంది రైతులకు మాత్రమే టోకన్లు ఇవ్వ ఇవ్వబడతాయి. ఆ టోకన్లు ఇచ్చిన తేదీలనే ఆ రైతులు వెళ్ళి మరి కొనుగోలు కేంద్రం దగ్గర ఉన్నటువంటి సిబ్బందికి సహకరించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.